గురుగారు, ఈ numerology ప్రకారంగా చూసుకుంటే పిల్లలకి రకరకాల పేర్లు పెట్టేస్తున్నారు ఇప్పుడు. బట్ వాళ్ళ గ్రోత్కి ఈ పేరు కరెక్ట్ కాదని ఎవరో ఒకరు చెప్తూ ఉంటారు.
అవును,
అయితే ఇప్పుడు పిల్లలకి పేరు మార్చొచ్చా తర్వాత అంటే కనుక ఎలా పేరును అసలు సెలెక్ట్ చేయాలి అని అంటే ఏం చెప్తారు as a numerologist?
Hundred percent అమ్మా. ఏంటంటే ఫస్ట్ ఏంటంటే మనం ఆ అబ్బాయి జాతకం కానీ అమ్మాయి జాతకం కానీ ముందు డేట్ ఆఫ్ బర్త్ టైం తీసుకుని ఏంటంటే వాళ్ళు మామూలుగా ఇరవై నక్షత్రాల్లో ఏదో ఒక నక్షత్రం వచ్చింది, పలానా అక్షరం ఇచ్చింది, పలానా పంతులు గారు ఇచ్చారు, మేము ఆ పేరు పెట్టేసాము అని పె అని పెట్టేసుకుంటున్నారు. కానీ ఆ అబ్బాయి లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అంటే ఇప్పుడు మన గ్రహాల స్థితిని బట్టి ఆ అబ్బాయి ఒక మంచి ఉద్యోగస్తుడు అవుతాడా, మంచి వ్యాపారవేత్త అవుతాడా, లేదా మంచి డాక్టర్ అవుతాడా, మంచి లాయర్ అవుతాడా, ఎలాంటి స్కిల్స్ ఉన్నాయి అబ్బాయికి. ఇప్పుడు కొత్త కొత్త రంగాలు వస్తున్నాయి.
అవునండి.
ఇప్పుడు ఏంటంటే యాంకర్స్కి వెళ్తున్నారు, మంచిగా సినీ ఫీల్డ్కి ఎక్కువ వెళ్తున్నారు, యూట్యూబర్స్ అవుతున్నారు. ఇలాంటి వాళ్ళకు ఎలాంటి పేరు అంటే ఆ అబ్బాయి జాతకం కానీ ఆ అమ్మాయి జాతకాన్ని అనుసరించి కొత్తగా పేరు సజెషన్ చేయడం జరుగుతుంది.
ఓకే, పేరు సజెస్ట్ చేస్తారు మీరు డైరెక్ట్.
హండ్రెడ్ పర్సెంట్ astrology చూసి numerology పరంగా సజెస్ట్ చేసి numerology కరెక్షన్ numerology కరెక్షన్ ఇవ్వడం జరుగుతుంది.
ఓ, కరెక్షన్ కూడా చేస్తారు.
Hundred percent.
లేకపోతే పూర్తిగా పేరు వేరేదే పెట్టాలి అని అంటే గనక అలా కూడా
అలా కూడా నేను కొత్తగా వాళ్ళకు జాతకాన్ని అనుసరించి ఏం పేరు ఏ యాక్షన్తో పేరు పెడితే బాగుంటుంది, ఆ వైబ్రేషన్స్ కూడా ఉండాలి. పిలుస్తున్న కొద్ది వాళ్ళకి ఏంటంటే పెరుగుతున్న కొద్ది వాళ్ళకు మన కోటి రూపాయలు సంపాదించడం అవి ఉండొచ్చు ఉండకపోవచ్చు అమ్మా, కానీ ఆ అబ్బాయి పేరుకు ఆ అబ్బాయి ఓన్గా సంపాదించుకోవాలి, ఆ అమ్మాయి ఓన్గా సంపాదించుకోవాలి.
ప్రభావం ఉంటుంది. కరెక్ట్.
ఇప్పుడు ఈ కాలంలో అబ్బాయికి అమ్మాయికి పెద్ద తేడా లేకుండా పోతుంది.
<laughs> అవును.
ఆ విధంగా పోటీ పడుతున్నారు అన్ని రంగాలలో.